స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న అమర్ రహే. స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న, స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర ఓబన్న. భారత్ మాతా కీ. భారత్.
సాయుధ పోరాట వీరుడు వడ్డే ఓబన్న ఆశయాలను, భరతమాత ముద్దు బిడ్డ వడ్డే ఓబన్న ఆశయాలను,
వడ్డెర ఓబన్న గారి త్యాగాలను, వడ్డెర ఓబన్న గారి త్యాగాలను.
వడ్డే ఓబన్న గారి జయంతి కూటమి ప్రభుత్వము ముఖ్యంగా ఇక్కడ విగ్రహం ఆవిష్కరించుకోవడానికి మా కులమందరం పోయి అన్నా మేము ఇక్కడ విగ్రహం పెట్టుకుంటాము అంటే ఓ ఏడన్నా పెట్టుకోపో అన్నాడు. ఆ ఘనత కదిరి తాలూకా వడ్డేర్లందరికీ దక్కుతుందని కోరుకుంటూ, అదేవిధంగా ఎమ్మెల్యే గారికి ఇదంతా దక్కుతుందని కోరుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి జనసేన పార్టీ కానీ, బీజేపీ పార్టీ పార్థసారథి అన్న కానీ, మా కందికుంట అన్న ఎమ్మెల్యే గారి కందికుంట ప్రసాద్ అన్న కానీ, భైరవప్రసాద్ అన్న చెప్పిన భైరవప్రసాద్ అన్న కానీ, వీరందరూ మా ప్రతి సంవత్సరము గవర్నమెంట్ నిర్ణయించి ఇదొక పండగలాగా జరుపుకోమని చెప్పి చేసినారు. కాబట్టి ఈ తెలుగుదేశము కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నారు.
స్వాతంత్ర సమరయోధులు వడ్డె ఓబన్న గారి జయంతి ఉత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఈ రోజున కదిరిలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి కదిరి వడ్డెర్ల సంక్షేమ సంఘం అధ్యక్షులకి, వారి సభ్యులకి, అంతే స్థాయిలో ఈరోజు విచ్చేసినటువంటి కూటమి పార్టీ నాయకులైనటువంటి భైరవ ప్రసాద్ గారికి, పెద్దలు గౌరవనీయులు పార్థసారథన్న గారికి, వివిధ హోదాల్లో ఇక్కడికి వచ్చినటువంటి కూటమి పార్టీ నాయకులకు, వడ్డెర సంఘ సభ్యులకు, కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి యావన్ వడ్డెర కులస్తులకు, కదిరి ప్రజలకు అందరికీ కూడా వడ్డె ఓబన్న గారి జయంతి శుభాకాంక్షలు. ఒకటే గ్రహించుకోవాలి, అన్సంగ్ హీరోస్ ఎవరైతే గుర్తింపు పొందనటువంటి యోధులు కూడా ఈ మధ్య కాలంలోనే ప్రాచుర్యం పొందుతూ వస్తూ ఉన్నారు. అందులో ఒకరు ఉయ్యాలవాడి నరసింహారెడ్డి గారైతే, ఆయనతో పాటు స్వాతంత్ర పోరాటంలో భాగస్వామ్యం వహించినటువంటి వడ్డెర ఓబన్న గారు. ఈ సూక్ష్మంగా దీన్ని ఆలోచన చేస్తే వడ్డెర కులస్తులు పోరాటం అనేది కానీ, లేదంటే నాయకత్వ లక్షణం అనేది కానీ కేవలం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి పరిమితం కాల. ఓబన్న వడ్డెకు కూడా ఆ రకమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. ఈ రోజున వడ్డెర కులస్తులు కూడా ఆలోచన చేసుకోవాల్సింది ఏమంటే, ఆయన ఆశయాలను కానీ ఆయన పోరాట పటిమని కానీ కొనసాగిస్తామని ప్రతినబూనుకున్నారు. ఏ రకమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఆయన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి తగ్గకుండా ధీటుగా ఆయనతో పాటు చేసినటువంటి పోరాటం అనేది వీరందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలా, ఆ స్ఫూర్తిని వీరందరూ కొనసాగించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే కనకదాస జయంతి కావచ్చు, వెనకబడిన వర్గాల వారికి ఇచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కనకదాస జయంతి కావచ్చు, అంతే స్థాయిలో వడ్డె ఓబన్న గారిది కావచ్చు, చాకలి ఐలమ్మది కావచ్చు, వీరందరి జయంతులు కూడా అది రాష్ట్ర పండుగగా నిర్వహిస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. వర్గాలకు గౌరవించల్లా, అన్ని వర్గాల్లో ఉన్నటువంటి ప్రముఖ వ్యక్తుల్ని మనము నిరంతరం గుర్తు తెచ్చుకోవాలా, వాళ్ళ ఆశయాలను కొనసాగించాలనే స్ఫూర్తితోనే ఈ రోజున కదిరి నియోజకవర్గంలో జీవ సమాధి అయినటువంటి వేమన గారి ఉత్సవాలు కూడా అధికారికంగా జయంతి ఉత్సవాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వానికి ప్రజల పట్ల కానీ, ప్రజల సమాజంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి కులాల మతాల పట్ల కానీ ఉన్నటువంటి ఒక ఆలోచన ధోరణి ఇది. గతంలో మాదిరిగా ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో పోయినా కూడా టీటీడీ మీద కుట్రలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మత ప్రచారం చేసినాడు, మత మార్పిడికి తోడ్పడినాడు అధికారం ఉంటే. ఇప్పుడు కూడా మళ్ళీ చేస్తున్నది హిందూ ధార్మిక సంస్థల మీద దాడి కుట్ర చేస్తూనే వస్తున్నాడు. వాళ్ళే బండ్లో పోతారు, వాళ్ళే మందు సీసాలు పెడతారు, వాళ్ళే దాన్ని అల్లరి చేయాలని ప్రయత్నం చేస్తారు. అసలు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ హిందుత్వాన్ని అణగదొక్కాలనే ఒక కుట్ర చేస్తున్నది ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. ఇటువంటి కుట్రదారులని, ఇటువంటి అసాంఘిక వ్యక్తులని, ఇటువంటి అనాలోచితమైనటువంటి ఆలోచనలు చేసేటువంటి వ్యక్తుల్ని సమాజానికి దూరంగా పెట్టాలంటే ఖచ్చితంగా ఈ వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా అందరూ కూడా ప్రతినబూనల్లా వచ్చే రోజుల్లో కూడా వీళ్ళని మళ్ళీ అధికారానికి దూరంగా పెడతామని కంకణం కట్టుకోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మొదటి నుంచి కూడా ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున జెండా మోసిందైనా కూడా కట్టెపట్టుకుందైనా వడ్డెర్లే. కాబట్టి ఇది సరైనటువంటి సమయం, సరైనటువంటి వేదిక అనే చెప్తున్నాను. మీరు గతంలో చూపించినటువంటి చొరవ కావచ్చు, ప్రస్తుతం చూపిస్తున్నటువంటి పోరాట పటిమ కావచ్చు, మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవాలంటే వడ్డెర సోదరులందరూ కూడా మళ్ళీ కూటమి ప్రభుత్వానికి అండదండగా నిలవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రోజున వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా 50 మంది నియోజకవర్గ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతాను.